యేసు ప్రభు మరి మరియమ్మకి అక్రమ సంతానం అన్నాడు. వాడెవరు? మూడు మేకులు పీక్కులేకపోయాడు అన్నాడు. నాకు నరాలు పొంగిపోయి కోపం వచ్చేసింది అన్నాడు. నీకెందుకు నరాలు పొంగిపోవడం, నీకెందుకు కోపం రావడం? అసలు క్రైస్తవత్వం అంటే ఏంటో తెలుసా? నిన్ను ఎంతగా యేసయ్య ప్రేమిస్తున్నాడో తన బిడ్డలాగా, ఆ యేసు ప్రభు అక్రమ సంతానం అన్నవాడిని, ఆ మూడు మేకులు పీక్కులేడు అన్నవాడిని కూడా యేసయ్య ప్రేమిస్తున్నాడు. ఇది క్రైస్తవత్వం. నిన్ను ప్రేమించినట్టే వాళ్ళని కూడా ప్రేమిస్తున్నాడు. కోపగించుకేదానికి నువ్వెవడివి? వాళ్ళని తిట్టేదానికి నువ్వెవడివి? యేసుప్రభు వాళ్ళని కూడా నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో వాళ్ళని కూడా అంతగా ప్రేమిస్తున్నాడు. ఇది క్రైస్తవత్వం, ఇది సత్యం, ఇది వాస్తవం. ఇది అర్థం కాక కొత్తగా వచ్చిన వాళ్ళు చాలామంది ఇంకా మీ వాళ్ళు అట్ట మీ వాళ్ళు అట్ట అని పోట్లాడికి వెళ్తుంది. అది కాదు క్రైస్తవత్వం. నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో వాళ్ళని కూడా అంతగా ప్రేమిస్తున్నాడు. అందుకనే ఎడమ వైపు ఉన్న దొంగ తిట్టినా ఏమి చేసినా ప్రభు అతన్ని ప్రేమిస్తూనే ఉన్నాడు ఆఖరి వరకు. అదే క్రైస్తవత్వం. ఈ సత్యం ఎరుగగా తెలియ.